హరి ఓం ప్రియాత్మ స్వరూపులారా ఒక సామాజిక అంశం మీతో పంచుకుంటానండి నా వీడియో పోస్ట్లకి కొన్ని వేల కామెంట్స్ని నేను ప్రతి కామెంటే చదువుతానండి ఈ వేల కామెంట్స్లో ఎక్కువ భాగం నారాయిస్టులవే పరిశీలిస్తాను కదా ఒక్కటంటే ఒక్క కామెంట్ కూడా వీడియోలో ఉన్న కంటెంట్ని అందులో సత్యమెంత అసత్యం ఎంత ధర్మమా అధర్మమా ఈ చర్చ ఏమీ ఉండదండి కనీసం ఆ యాంగిల్లో స్పృశించని కూడా స్పృశించరు కేవలం ఇది ముసలిం ఇది ముసలిలం ఇది సూర్యాపేట బ్రోకర్ ఇది చెప్పే వార్తలు నమ్మకండి చివరికి మొన్న తిరుపతి తొక్కిసలాట అది వార్త కాదు ఫ్యాక్ట్ దానికి కూడా ఈ ఇది చెప్పే వార్తలు నమ్మకండి కృష్ణారామ అనుకోలేవా నీ దినం పిండం నీ మొహం నీ శ్రాద్ధం ఇలాంటివి తప్ప వ్యక్తిగతంగా నిందించడము అసహ్యకరమైన పదజాలము తప్ప అస్సలు సత్యాసత్యాల్ని విడ విశ్లేషించుకోవాలి ఆ దృష్టితో చూడాలన్న స్పృహ కూడా ఉండదండి కేవలం కులమో మతమో పడుతుంది ఆ రీత్యా ద్వేషమే పుడుతుంది ఇలాంటి వాళ్ళనే ఈశావాస ఉపనిషత్తు ఆత్మహనూ జనా ఇలాంటి ఆత్మహంతకులు వీళ్ళు చీకటి లోకాలకి వెళ్తారు అని ఉపనిషత్తు అందుకే అంటుంది ఎంత పాపభూ ఇష్ట లోపభూ ఇష్ట దృష్టి అంటే అస్సలు ఒక్క కామెంట్ కూడా సత్యాసత్యాలని విచారణ చేయదు నువ్వు చూసి చదువుతున్నావు నువ్వు సినిమాలు చూస్తావు నువ్వు బొట్లు పెట్టుకున్నావు రుద్రాక్షలు వేసుకున్నావు నువ్వు సన్యాసివి కావు కృష్ణారామ అనుకో కృష్ణారామ అనుకోవడానికి వయస్సు అన్నది ఫ్యాక్ట్ కానే కాదండి ఏ వయస్సులో ఉన్న వాళ్ళైనా కృష్ణారామ అనుకోవాలి ఒక ప్రక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నడుస్తున్నట్టు భగవన్ నామస్మరణ చేస్తూ జీవితాన్ని గడపాలని చెప్తుంది శాస్త్రం అలాంటప్పుడు కేవలం నేను కృష్ణారామా అనుకోవడం ఏంటి మీరంతా కూడా అనుకోవాలి పరిశీలించి చూడండి నారాయణుల యొక్క ఆ నాలుక ఎంత మూసిలో ఊరి ఉంటుందో చెక్ చేసుకోండి నారాయణులు మీరు కూడా చూసుకోండి అయ్యా నా మీద ద్వేషం లేదా మీ చంబా మీద మోహం మీకేం ఒరగబెడుతుంది పేటిఎంతో నన్ను అంటూ ఉంటారు నన్ను పేటిఎం అని నిరూపించండి నేను మొత్తం వీడియోలు ఆపేస్తాను కూడా వైఎస్ జగన్ నుండి వాళ్ళ పార్టీ నుండి నేను రెగ్యులర్గా నెల జీతం తీసుకుంటున్నానా అన్నది నిరూపించండి ఆత్మాహుతి చేసుకోగలను తెలుసా సత్యం కోసం అలా నిలబడే వ్యక్తిత్వం నాది నాలుగుంది కదా అని వదరకండి ఇప్పుడు అమెరికా కార్చిచ్చు ఏది భౌతిక కార్చిచ్చు కాదు స్పైయింగ్ కార్చ్ ఇచ్చు చంబాని నిలువున దహిస్తుంది కానీ ప్రాణం మాత్రం తీయదు దినదిన గండం నూరేళ్ల ఐష్ బ్రతుకుతాడు అతడు చెక్ యువర్ సెల్ఫ్ చెక్ యువర్ సెల్ఫ్ మిస్టర్ అండ్ ఆస్ యువర్ పీపుల్ టు చెక్ దెమ్ సెల్ఫ్ టు యూస్ ద టంగ్ యాజ్ వెల్ కీబోర్డ్ వీక్షకులారా నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ రికమెండ్ మై ఛానల్ టు అదర్స్ యాజ్ వెల్ సబ్స్క్రైబ్ ఇట్ Please support Ramadh Ananta Ananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also. My phone pay number I am giving on the thumbnail. Thank you for watching.